హే, నేను వచ్చేసాను. Welcome to my channel Mom's World Kitchen and Fashion. ఈరోజు మన కిచెన్లో నేనైతే స్పెషల్గా ఈరోజు మా తమ్ముళ్ళు చెల్లెళ్ళ కోసం గులాబ్ జామ్ చేస్తున్నాను. తమ్ముళ్ళు చెల్లెళ్ళు అని ఎందుకన్నానంటే వాళ్ళకి గులాబ్ జామ్ చేయాలని ఉంటుంది, కానీ ఎక్కడో చోట మిస్టేక్స్ చేస్తూనే ఉంటారు. నేను ఉన్నాను కదా, ఎన్ని మిస్టేక్స్ చేసినా గులాబ్ జాములు మాత్రం పర్ఫెక్ట్గా వచ్చేలాగా టిప్స్ నేను చెప్తాను. ఫస్ట్ ఎక్కడ మిస్టేక్ చేస్తారు? పిండి కలిపేటప్పుడు పాలు ఎక్కువ వేసేసి పిండి లూజ్ అయిపోతుంది కదా, అయినా కూడా ఏం పర్లేదు. గంట సేపు ఇలా ఉండలు చేసినా అవి క్రాక్స్ వస్తాయి, సరిగ్గా షేప్ రావు, అయినా కూడా ఏం పర్లేదు. డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ ఒక్కసారి ఇలా ఎక్కువ వేడైపోయి వేయంగానే కలర్ వచ్చేసి లోపల పిండి ఉండలు ఉండిపోతాయి కదా, అయినా కూడా ఏం పర్లేదు. ఎన్ని మిస్టేక్స్ చేసినా కూడా ఏం పర్లేదు. ఎంత పెద్ద పెద్ద షెఫ్స్ అయినా కూడా ఏదో ఒకసారి మిస్టేక్స్ చేస్తూనే ఉంటారు. కానీ ఆ మిస్టేక్స్ నుంచి కూడా మనం ఫుడ్ వేస్ట్ చేయకుండా పర్ఫెక్ట్గా గులాబ్ జాములు ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను రండి. ముందుగా గులాబ్ జామ్ పిండిని కలుపుకోవడానికి వీలుగా ఒక పెద్ద గిన్నెని తీసుకోండి. అందులోకి ఒక కప్పుతోని గులాబ్ జామ్ పిండిని వేసుకోండి. మీ ఇంట్లో ఏ కప్పు ఉంటే అది తీసుకోండి, గ్లాస్ తీసుకున్నా పర్లేదు, కానీ కొలత ఒకేలాగా ఉండాలి. నేను ఇక్కడ 2 కప్పుల పిండిని తీసుకుంటున్నాను. ఈ 2 కప్పుల పిండితో నేను పెద్ద పెద్ద లడ్డు అంత సైజు గులాబ్ జామ్ చేశాను. అందుకే నాకు 22 గులాబ్ జామ్ అయినాయి. మీకు కావాలంటే చిన్న చిన్న గులాబ్ జాములు చేసుకుంటే 50 గులాబ్ జామ్స్ వరకు వస్తాయి ఈ పిండితోని. ఇప్పుడు ఒక స్పూన్ గీ వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్. గీ టేస్ట్ నాకు ఇష్టం కాబట్టి నేను గీ వేసుకుంటున్నాను. ఇష్టమైన వాళ్ళు వేసుకోండి, ఇష్టం లేదంటే స్కిప్ చేసేయండి. కొంతమంది గీలోనే గులాబ్ జాముని ఫ్రై చేస్తారు. మన దగ్గర అంత బడ్జెట్ ఎక్కడుంది, అందుకే గీ టేస్ట్ ఇష్టమైతే ఇలా వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ నెయ్యి పిండి మొత్తం పట్టేలాగా బాగా చేత్తో నలుపుకుంటూ కలుపుకోండి. పాలు పోసిన తర్వాత పిండిని గట్టిగా కలపకూడదు, అందుకే ఇప్పుడే నెయ్యి మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి కొంచెం కొంచెంగా పాలు వేసుకుంటూ కలుపుకోండి. పాలు ఒకటేసారి పోసేస్తే మరీ దోశ పిండిలాగా అయిపోతుంది. మీరు పాలన్నా పోసుకోండి, నీళ్ళన్నా పోసుకోండి, కానీ పాలు పోస్తే మాత్రం ఆ టేస్ట్ ఎంతైనా బాగుంటుంది. పిండి కలిపేటప్పుడు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, చపాతీ పిండి కలిపినట్టు బాగా మర్దన చేసి అలా కలపకూడదు ఈ పిండిని. ఊరికే వేళ్ళతోని పై పైన పిండి ముద్ద అయ్యేలాగా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, నేను ఇక్కడ కరెక్ట్గా కలిపినా కూడా కొంచెం పాలు యాడ్ చేస్తున్నాను. ఇక్కడ అసలు ట్రిక్కే ఇది. పిండిని ఎప్పుడు కూడా గట్టిగా కలుపుకోవద్దు.
నేను ఒకసారి అనుకోకుండా పాలు ఎక్కువ వేసేసి పిండి లూజ్గా అయిపోయింది. నాకేం చేయాలో అర్థం కాలేదు. ఇంకా గులాబ్ జామ్ పిండి కూడా లేదు. మైదా పిండి వేస్తే అస్సలు టేస్ట్ బాగోదు. మైదా పిండి ఎవ్వరూ యాడ్ చేయొద్దు. పిండి లూజ్ అయిపోయిందని మళ్ళీ పిండి అస్సలు కలపొద్దు. ఇలా మన చేతులకి అంటుకుంటూనే ఉండాలి. ఇలానే వదిలేసేయండి, ఏం పర్లేదు. ఇలానే దీని మీద మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం గులాబ్ జామ్ కోసం పాకం పెట్టుకుందాము. ఏ కప్పుతో అయితే గులాబ్ జామ్ పిండి తీసుకున్నామో అదే కప్పుతోని డబల్గా పంచదారని తీసుకోవాలి. అంటే మనం 2 కప్పులు పిండి తీసుకున్నాం కదా, 4 కప్పులు పంచదారని తీసుకోవాలి. 4 కప్పుల పంచదారకి 3.5 కప్పుల నీళ్ళను పోసుకోండి. మాకు స్వీట్ ఎక్కువగా అనిపిస్తుంది, తక్కువగా కావాలనుకున్న వాళ్ళు 4 కప్పుల నీళ్ళను పోసుకోండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని పంచదార కరిగే వరకు గెరిటతో కలుపుకుంటూ పంచదార మొత్తం కరిగించుకోండి. పంచదార కరిగి కొంచెం ఇలా ఉన్నప్పుడు ఇందులోకి ఇలాచీని వేసుకోండి. 1-2 ఇలాచీని వేసుకోండి. మీరు ఒకవేళ ఇలాచీ పౌడర్ వేస్తారు కదా షుగర్తో కలిపి, అలా వేసేవాళ్ళు స్టవ్ ఆఫ్ చేసే ముందు వేసుకోండి. ఎందుకంటే ఇప్పుడే వేస్తే ఇలాచీ స్మెల్ అనేది పోతుంది. అదే ఇలా వేసామనుకోండి, ఆ గింజల లోపల నుంచి ఆ స్మెల్ రావడానికి టైం పట్టుద్ది కాబట్టి మంచి స్మెల్ అన్నది వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కానీ, పాకం చల్లగా అయిన తర్వాత కానీ పంచదారతో కలిపిన ఇలాచీ పొడిని వేయకండి. అలా వేయడం వలన పాకం అన్నది క్రిస్టలైజ్ అయిపోతుంది, అంటే గెడ్డలు గెడ్డలుగా అయిపోతుంది. అర్థమైంది కదా, జాగ్రత్తగా చేసుకోండి. చూడండి, పంచదార కరిగి కొంచెం ఇలా ఒక పొంగు వస్తే సరిపోతుంది. పంచదార కరిగి 1 మినిట్ తర్వాత ఇలా వేళ్ళతో పట్టుకుని ఇలా ఇలా అంటే స్టిక్కీగా అనిపించాలి. స్వీట్ తక్కువగా కావాలి అనుకునే వాళ్ళైతే పంచదార కరిగిన తర్వాత ఒక 2 మినిట్స్ పాటు మరిగించుకోండి, సరిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా మీరు హై ఫ్లేమ్లోనే చేసుకోండి. 5 మినిట్స్ లోపే ఇదైతే అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని పాకాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గులాబ్ జామ్స్ చేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగానే గులాబ్ జామ్ పిండిని కలిపి పెట్టుకున్నాం కదా, ఇలా చేతికి కొంచెం నెయ్యిని కానీ నూనెని కానీ రాసుకుని మీరు ఎంత సైజులో అయితే గులాబ్ జామ్ చేయాలనుకుంటున్నారో అంత పిండిని తీసుకోండి. పిండి ఇలా స్టిక్కీ స్టిక్కీగానే ఉండాలి. మనం పిండిని కలిపి పక్కన పెట్టాం కదా, మనం కలిపినప్పటికన్నా ఇప్పుడు కొంచెం పిండి గట్టిగానే అవుతుంది. సో కొంచెం పలచగానే కలుపుకోవాలి, లేకపోతే మళ్ళీ గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకుని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా రౌండ్గా బాల్స్ లాగా చేసుకోండి. ముందుగా ఇలా కొంచెం ప్రెస్ చేసుకుని తర్వాత ఇలా బాల్స్ లాగా చేసుకోండి. ప్రతి ఉండకి ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే మన చేతిలో ఆయిల్ పోతుందో అప్పుడు మాత్రం అప్లై చేసుకోండి. ఇలానే మొత్తం బాల్స్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని పోసుకోండి. ఇది నాది పెద్ద కడాయి కాబట్టి నాకు 1 లీటర్ ఆయిల్ పడుతుంది దీనికి. సో ఆయిల్ ఎంత పోయాలన్నది నేను చెప్పలేను. గులాబ్ జాముల సైజుని బట్టి అవి మునిగే వరకు పోసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇక్కడ నేను మొత్తం ఉండలు రెడీ చేసేసుకున్నాను. మీరైతే చూడండి, ఇక్కడ నేను అంత పర్ఫెక్ట్గా అయితే ఏం చుట్టలేదు, నార్మల్గానే చుట్టేశాను. విషయం ఏంటంటే మనం గంట సేపు కూర్చుని చుట్టినా కూడా ఈ ఉండలు అన్నవి అస్సలు రౌండ్గా రావు. మీరు ఎంతన్నా ట్రై చేయండి, ఖచ్చితంగా ఎక్కడో చోట క్రాక్స్ అన్నవి కనిపిస్తూనే ఉంటాయి. సో ఎక్కువ కష్టపడకండి, టైం వేస్ట్ చేసుకోకండి. నార్మల్గా గ్యాప్స్ లేకుండా రౌండ్గా చుట్టుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేడయ్యే వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్కొక్కటిగా గులాబ్ జాములు అన్నది వేసేసుకోండి. నేను ఇక్కడ మీకు చూపించడం కోసం ఆయిల్ని చాలా ఎక్కువ హీట్ చేసేసాను, ఎందుకంటే అది కూడా మనం చేసే ఒక మిస్టేక్ కదా. మీరే చూడండి, నేను ఒక్కొక్కటిగా వేస్తూ ఉంటే ముందేసినవి కలర్ చేంజ్ అయిపోతూ ఉన్నాయి. అయినా కూడా ఏం పర్లేదు. ఇలా ఒకవేళ వేసిన వెంటనే కలర్ చేంజ్ అయిపోతున్నాయి అనుకోండి, స్టవ్ని వెంటనే లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. అలా చేయడం వల్ల గులాబ్ జాము ఆయిల్ ఏం పీల్చదు. ఆ హీట్ ఉంటుంది కదా, ఆ హీట్ అన్నది తగ్గుతుంది. ఆ హీట్లో ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. అలానే అన్ని గులాబ్ జాముల్ని వేసేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోండి. మొత్తం వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టండి. మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ ఉండండి. ఇలా వేయడం వలన మీకు ఇక్కడ ఒక్క చేంజ్ అయితే ఉంటుంది. నార్మల్ గులాబ్ జాములు కొంతమంది లైట్ కలర్లో చేస్తారు కదా, ఇవి కొంచెం డార్క్ గోల్డెన్ కలర్లో వస్తాయి. కానీ ఈ కలర్ చాలా బాగుంటుంది దానికన్నా. ఇలా ఒకసారి ట్రై చేయండి, మాడవు అసలు గులాబ్ జామ్ అన్నది ఎక్కడ మాడదు, అసలు క్రాక్స్ కూడా లేదు చూడండి. అసలు ఫ్రై చేసేటప్పుడే మనకి గులాబ్ జాము క్రాక్ ఉందా లేదా తెలిసిపోతుంది. పాకంలో వేసిన తర్వాత ఎలాగైనా క్రాక్స్ అన్నవి కవర్ అయిపోతాయి. కానీ ఇలా ఆయిల్లో వేసినప్పుడే క్రాక్స్ వస్తున్నాయా లేదా అన్నది తెలుస్తుంది. అసలు ఎక్కడన్నా క్రాక్స్ ఉన్నాయా చూడండి. ఇంత పర్ఫెక్ట్గా మనకి క్రాక్స్ లేకుండా గులాబ్ జాములు ఎలా వచ్చినాయో తెలుసా? ఎందుకంటే మనం పిండిని పలచగా కలపడం వలన. మనం పిండి పలచగా కలిపితే మనం గులాబ్ జాములు ఎలా అయినా చేయనివ్వండి, క్రాక్స్ మాత్రం రానే రావు. గట్టిగా కలిపితే క్రాక్స్ వచ్చేస్తాయి. గంట సేపు మీరు గులాబ్ జాములు చేసినా కూడా ఖచ్చితంగా క్రాక్స్ వచ్చేస్తాయి. తీసిన వెంటనే పాకంలో వేసేయండి. అలానే పాకం కూడా గోరువెచ్చగా ఉండాలి. గులాబ్ జాములు చల్లగా అయినా పాకం చల్లగా ఉన్నా గులాబ్ జాములు పాకం అయితే పీల్చదు. ఇక్కడ చూడండి ఎంత స్పాంజీగా ఉన్నాయో, అలానే లోపల కూడా చూడండి పిండి ముద్దలు అస్సలు లేనే లేవు. ఈ విధంగా మీరు చేసుకుంటే గులాబ్ జాములు చేసుకోవాలంటే అస్సలు కష్టపడాల్సిన అవసరమే లేదు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.